తెలంగాణలో రాజకీయాలను జాగ్రత్తగా పరిశీలిస్తే బీజేపీకి మరోసారి శృంగభంగం జరగవచ్చు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఇరవై శాతం ఓట్లు సంపాదించిన బీజేపీకి ఈసారి ఎంత శాతం ఓట్లు రావచ్చు? రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు స్థానాల్లో గెలుపొందిన బీజేపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్ని స్థానాలు గెలుచుకోవచ్చు? బీజేపీ వ్యతిరేకులను, బీజేపీ అనుకూలులను కూడా ఈ ప్రశ్నలు వేధిస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి వరుసగా వెలుగులోకి వచ్చిన కేసీఆర్ కుంభకోణాలు వెలుగులోకి వచ్చిన కేసీఆర్ ప్రభుత్వ అకృత్యాల వల్ల పార్టీ ప్రజల దృష్టిలో పలచన పడిపోయింది. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ త్రిముఖ పోటీలో రెండో స్థానం బీజేపీకి, మూడో స్థానం బీఆర్ఎస్కు దక్కవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రబల పార్టీగా ఉన్న కాంగ్రెస్ కంటే రెండు మూడు స్థానాల్లో ఉన్న బీజేపీ, బీఆర్ఎస్కు కలి కలిసి ఎక్కువ ఓట్ల శాతం రావచ్చు. కానీ సీట్లు ఎక్కువగా కాంగ్రెస్ పరం అయ్యే అవకాశాలే స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ నెగ్గే స్థానాలు డబుల్ డిజిట్కు దగ్గరగా ఉంటే బీజేపీ, బీఆర్ఎస్ స్థానాలు సింగిల్ డిజిట్లోనే ఉండిపోతాయనటంలో ఎటువంటి సందేహం లేదు. తెలంగాణలో బీజేపీ దూసుకు వెళ్ళలేకపోవటానికి పలు కారణాలు ఉన్నాయి. ప్రధాని నరేంద్ర మోడీ ప్రజాదరణ హవా బాగా తగ్గిపోవటం, అలాగే బీజేపీ వ్యూహాత్మకంగా అనేక తప్పులు చేయటం. మూడు, తెలంగాణ ఆత్మను, అస్మితను, ఐడెంటిటీని అర్థం చేసుకోకుండా బీజేపీ జాతీయ సమస్యలను, అంశాలను ప్రచారాస్త్రాలుగా స్వీకరించడం. సాధారణంగా తెలంగాణ ప్రజలు జాతీయ స్థాయి రాజకీయాలకు భిన్నంగా ఆలోచిస్తారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది జాతీయ స్థాయిలో బీజేపీ పెత్తనంలోని ఎన్డీఏ నెగ్గితే తెలంగాణలో టీఆర్ఎస్ లేక బీఆర్ఎస్ నెగ్గింది. దాదాపు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇదే ధోరణి. పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికల్లో నెహ్రూ నాయకత్వంలోని కాంగ్రెస్ దేశమంతటా ఘన విజయం సాధిస్తే ప్రస్తుత తెలంగాణ విస్తరించి ఉన్న ప్రాంతంలో కాంగ్రెస్కు నాలుగు స్థానాలు మాత్రమే గెలుచుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరా ప్రభంజనంలో కాంగ్రెస్ దేశమంతటా ఘన విజయం సాధిస్తే ప్రస్తుత తెలంగాణ రాష్ట్రం విస్తరణ ప్రాంతంలో పదమూడు పార్లమెంటు సీట్లకు పది సీట్లను మర్రి చెన్నారెడ్డి నాయకత్వంలోని తెలంగాణ ప్రజాసమితి గెలు గెలుచుకుంది. తెలంగాణ ఉద్యమం రెండు వేల ఒకటిలో మళ్లీ ప్రారంభమైనప్పుడు కూడా స్థానిక సమస్యలకే ప్రాధాన్యత వచ్చింది తప్ప జాతీయ సమస్యలు కాదు. ఈ అంశాలను బీజేపీ గుర్తించి తన ప్రచారాన్ని రూపొందించుకుంటే బాగుండేది. ఈ విషయంలో టీఆర్ఎస్ కూడా పెద్ద తప్పే చేసింది. జాతీయ స్థాయిలో చక్రం తిప్పుతానంటూ టీఆర్ఎస్ పేరును బీఆర్ఎస్గా మార్చారు. ఈ సమయంలో బీజేపీ తన ఓటు శాతాన్ని ఇరవై శాతం వరకు పెంచుకోవడమే కాకుండా రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో నాలుగు స్థానాలను కూడా కైవసం చేసుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీజే ఎనిమిది స్థానాలను కైవసం చేసుకుంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు కైవసం చేసుకుంది. బీజేపీ తన సభ్యుల సంఖ్యను ఎనిమిదికి పెంచుకోగలిగింది. అయితే ఇందులో ప్రధానంగా గుర్తించాల్సిన అంశం ఒకటి ఉంది. హైదరాబాద్ సిటీలో ఒక స్థానాన్ని గెలుచుకున్న బీజేపీ ఉత్తర తెలంగాణలో ఏడు సీట్లు గెలుచుకుంది. దక్షిణ తెలంగాణలో ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు. పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓట్లు పెద్ద సంఖ్యలో బీజేపీ వైపు మళ్లిపోతున్న సూచనలు కనిపిస్తున్నాయి. అంటే B R S is irrelevant at national level and Lok Sabha అనే భావన ప్రజల్లో బాగా వచ్చేసింది. అయితే ఈ వలస వల్ల బీఆర్ఎస్ బీజేపీ రెండు పార్టీలు దెబ్బతినే అవకాశం కూడా ఉన్నది. తెలంగాణలో బల బలపడాలంటే ఉత్తరాది కులాల కుంపట్లు తీసుకుని రావాలన్నది బీజేపీ ప్రయత్నం. మతం కార్డు, రామాలయం కార్డు తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో పనిచేయనట్లే కులం కార్డు కూడా పెద్దగా పనిచేయటం లేదు. తెలంగాణ ఓటర్లు కులానికి మతానికి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వరు. హిందువులు, ముస్లింలు, వివిధ కులాల వారు తెలంగాణలో చాలా కాలంగా సామరస్యంతో కలిసిమెలిసి జీవిస్తున్నారు. తెలంగాణ ముస్లింలలో పేదరికం చాలా ఎక్కువ. వారు ప్రధానంగా పని చేసుకుని, లేబర్ వర్క్ చేసుకుని బతుకుతారు. బీజేపీ బీఆర్ఎస్ మధ్య ఏదో రహస్య ఒప్పందం ఉందన్న అనుమానాలు తెలంగాణ ప్రజల్లో ఏర్పడ్డాయి. అందువల్ల మైనారిటీ ఓటర్లు కాంగ్రెస్ వైపుకు మళ్ళీపోయారు. ఇది బీజేపీ బీఆర్ఎస్ కూడా రానున్న ఎన్నికల్లో బాగా దెబ్బతీయవచ్చు. ఇది ఇలా ఉండగా బీఆర్ఎస్లోని పలువురు సీనియర్ నాయకులు కూడా బీజేపీలో చేరారు. అది ఓటర్లలో అయోమయాన్ని సృష్టిస్తున్నది. అదే సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ఘాటైన ప్రసంగాల ద్వారా బీజేపీ నాయకులను, బీఆర్ఎస్ నాయకులను కూడా విజయవంతంగా ఎదుర్కొంటున్నారు. వారిని డిఫెన్స్లో పెట్టేశారు. కాంగ్రెస్ ఎన్నికల ప్రణాళికలోని సామాజిక న్యాయ అంశాలను బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళగలుగుతున్నారు. బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారని, రిజర్వేషన్లు ఎత్తివేస్తారన్న ప్రచారం చాప కింద నీరులా తెలంగాణ సమాజంలో సాగిపోతున్నది. ఇది బీజేపీ విజయావకాశాలను బాగా దెబ్బతీస్తున్నది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మూడు సీట్లు గెలుచుకున్న కాంగ్రెస్ తన సంఖ్యను మూడు రెట్లు పెంచుకుంటుందా, నాలుగు రెట్లు పెంచుకుంటుందా అన్నది ఇప్పుడు ప్రధాన సమస్య, ప్రధాన ప్రశ్న. జూన్ నాలుగో తేదీనే ఈ విషయం స్పష్టమవుతుంది. అప్పటి వరకు వేచి చూడాల్సింది.